ముందు వాడికి అడ్డు తప్పుకో, వాడు వెళ్తాడు. వదులు సత్య, నేను వెళ్ళాలి అని చెప్పేసి అంటూ ఉంటాడు క్రిష్ అయితే. లేదు క్రిష్, ఈరోజు నువ్వు వెళ్ళడానికి లేదు. ఈరోజు నిన్ను వీళ్ళు అడ్డు పెట్టుకుని వీళ్ళ ప్రాణాలు కాపాడుకుని నిన్ను వాళ్ళ కాపలా కుక్కగా చూసుకుంటున్నారు సత్య అని చెప్పేసి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఏ నేనంటే నీకు బాధ కలిగిందా? మరి అదే మాట వాళ్ళ నోటి వెంట వింటే నీకెంత బాధ కలుగుతుందో తెలుసా? వాళ్ళు నన్ను ఎందుకు అలా అంటారు? వాళ్ళు నా కన్నవాళ్ళు, నన్ను ఇంతదాకా పెంచిన వాళ్ళు, వాళ్ళు నన్ను అనరు. వాళ్ళు నన్ను ఎప్పుడూ కూడా తన ప్రాణంలాగే చూసుకున్నారు. ఈ చిన్న అంటే బాపుకి ఎంతో ఇష్టం. లేదు అవకాశం, నువ్వు వాళ్లకు పుట్టిన బిడ్డవే కాదు. అలాంటప్పుడు నీ మీద వాళ్ళు ప్రేమను ఎలా చూపిస్తున్నారు? నువ్వు పిచ్చివాళ్లా నమ్ముతున్నావు. ప్రతిసారి ప్రమాదంలో ఉన్నప్పుడు నువ్వు మాత్రమే అడ్డుకుంటున్నావు. బావగారు ఎందుకు అడ్డు రాలేకపోతున్నారు? బావగారికి బలం లేదా? అడ్డుకోలేరా? మావయ్య గారిని కాపాడగలే శక్తి లేదా? కానీ ఆయన ముందుకు రారు. ఎందుకంటే ఆయన మహాదేవయ్య కన్న బిడ్డ కాబట్టి, మీరు పరాయి బిడ్డ కాబట్టి. మీ ప్రాణాల్ని పణంగా పెట్టి వాళ్ళ ప్రాణాల్ని కాపాడుతూ ఉంటే వాళ్ళు మిమ్మల్ని కాపలా కుక్క అంటూ ఇంకేదేదో పేర్లు పెట్టి పిలుస్తూ ఉంటారు అని చెప్పి అనేసరికి మహాదేవయ్య దెబ్బకు షాక్ అయిపోయి నిర్ఘాంతుడైపోయి నిలబడిపోతాడు. ఏం మాట్లాడుతున్నావు సత్య? అవును మావయ్య గారు, మీరేంటో, మీరు ఎందుకు నా భర్తని ఇక్కడ ఉండనిచ్చారో, నా భర్తని తమ కొడుకుగా ఎందుకు చూసుకుంటున్నారో ఇవన్నీ కూడా నాకు అర్థమయ్యాయి. నా భర్త అమాయకుడు కాబట్టి మీ మాటల్ని నమ్మి మోసపోవచ్చు, కానీ నేను కాదు. నా చెవులారా నేను విన్నాను, మీరు బావగారితో చెప్పడం విన్నాను. కేవలం మీ ప్రాణాలు కాపాడగలిగే కాపలా కుక్కగా మాత్రమే నా భర్తని మీ చుట్టూ తిప్పుకుంటున్నానని, ఎలాంటి ప్రేమ, ఎలాంటి ఆస్తులు, అధికారాలు లేవని చెప్పేసి మీరు బావగారితో చెప్పడం నేను విన్నాను. అందుకే నా భర్త ప్రమాదంలో పడ్డం నాకు ఇష్టం లేదు. నా భర్త ఎప్పుడూ క్షేమంగా ఉండాలి. మీకు మీ ఇంట్లో మీ కొడుకు ఎలా క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నారో నా భర్త కూడా అలా క్షేమంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఎట్టి పరిస్థితిలోని కూడా ఇప్పుడు బయటికి వెళ్ళడానికి లేదు సత్య. నువ్వు పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు. వాళ్ళు నా కన్నవాళ్ళు కాకపోవడం ఏంటి? వాళ్ళే నా కన్న తల్లిదండ్రులు. మీ బాపు బాపు గురించి గొప్పగా చెప్తావు కదా, బాపు మంచివాడు, బాపు ఇక చాలా గొప్పవాడు, అందరిలోని గొప్పగా నిలబడతాడని చెప్తావు కదా. నీ కళ్ళల్లోకి సూటిగా చూసి నీకు సమాధానం చెప్పమను. అతనికి నువ్వు వారసుడువా అని చెప్పు. కళ్ళలోకి సూటిగా చూసి చెప్పమను. ఇక్కడే నీ ముందరే ఉంటానని చెప్పేసి సత్య అంటూ ఉంటుంది. ఏంటి బాబు సత్య ఏం మాట్లాడుతుంది? నేను ఈ ఇంటి బిడ్డని కాదా? నాకంటూ ఎలాంటి అధికారాలు హక్కులు లేవా? అంటే నేను పరాయివాణ్ణా? నాది పరాయి రక్తమా? చెప్పు బాబు, ఏం చెప్తుంది సత్య? నిజం చెప్పు బాబు, సత్య చెప్తుంది నిజమేనా అని చెప్పేసి క్రిష్ నిలదీస్తూ ఉంటాడు ఇక మహాదేవయ్యని. మహాదేవయ్య నోటి వెంట మాట రాకపోవడం, మహాదేవయ్య మౌనం.
రుద్ర పైకి కిందికి చూడ్డం అర్థమైంది కదా, వాళ్ళ మౌనమే నీకిప్పుడు అర్థమై ఉంటుంది సమాధానంగా. నువ్వు ఆ ఇంటి వారసుడివి కాదు అని కేవలం వాళ్ళను కాపాడడానికి ఈ ఇంట్లో నిన్ను ఉంచుకుంటున్నారన్న విషయం అర్థమైందా అని చెప్పేసి ఇక అంటూ ఉంటుంది సత్య. ఇప్పటికైనా నిజం తెలుసుకుని కళ్ళు తెరుచుకుని మన భవిష్యత్తు మనం ఏర్పరచుకుందామని చెప్పేసి, ఇక నువ్వు ఇలాంటి గొడవలకు వెళ్ళడానికి లేదు, నిజం తెలుసుకున్నావు కాబట్టి నిర్ణయం ఏంటో నీకే వదిలేస్తున్నాను అని చెప్పేసి సత్య అయితే మొత్తం నిజాలు క్రిష్ ముందు బయట పెట్టేస్తుంది. క్రిష్ కుప్పకూలిపోతాడు. వాళ్ళు తన తల్లిదండ్రులు కాదు అని, కేవలం తన స్వార్థం కోసమే తనని పెంచుతున్నారని తెలుసుకున్న క్రిష్కి చాలా పెద్ద షాక్ ఎదురవుతుంది. క్రిష్కి ఎప్పటికీ నిజం తెలీదు అనుకున్న మహాదేవయ్యకి కూడా ఊహించని షాక్ అయితే ఎదురవుతుంది. అలా క్రిష్ అయితే మహాదేవయ్య అలాగే భైరవి ఇద్దరు తన కన్నవాళ్ళు కానే కారన్న నిజాన్ని తెలుసుకుంటాడు. ఇంతకాలం కన్నవాళ్ళు అనుకున్న వాళ్ళు పరాయి వాళ్ళని, కేవలం తమ స్వార్థం కోసమే తనని ఇంట్లో పెట్టుకుని ఇక తన జీవితాన్ని నాశనం చేయాలని చూశారన్న నిజమైతే క్రిష్ తెలుసుకుంటాడు. మరి రాబోయే కథలో ఇలా జరగబోతుంది. ఇలా జరగాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే సత్యభామ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీద క్లిక్ చేయండి.